అందులో బేబీ కండిషన్ కొంచెం చేస్తాను, ఒక్క నిమిషం, బేబీ దగ్గర ఉన్నాను, ఒక్క నిమిషం. ఓకే కదా? दिखा नहीं रहा है। किनका मेरी के देख सकेला किस बाबू तो मदीन के।
ఆ, నేను డాక్టర్ బాలు నాయక్ని, గవర్నమెంట్ హాస్పిటల్ వినుకొండ పిల్లల వైద్య నిపుణులుగా పనిచేస్తున్నాను. ఈరోజు అనగా ఇరవై ఏడు ఫిబ్రవరి ఈ పది గంటల సమయం నందు ఒక మగ శిశువును ఆ, మనకు గవర్నమెంట్ హాస్పిటల్ నందు జాయిన్ చేయడం జరిగింది. ఈ పాప కోటప్పకొండ కొప్పుకొండ గ్రామం నందు ఆ ముళ్ళ పొదల్లో ఆ, అక్కడ పరిసరాలకు సంబంధించిన ప్రజలు చూసి వాళ్ళు ఐసిఎస్ ఐసిడిఎస్ సిబ్బందికి సమాచారం ఇవ్వడం జరిగింది. వాళ్ళు మన గవర్నమెంట్ హాస్పిటల్ నందు జాయిన్ చేయడం జరిగింది. పాప మనకు శ్వాస సంబంధమైన వ్యాధితో బాధపడుతున్నారు. సివియర్ డిస్ట్రెస్ ఉంది పాప నందు. ఇప్పుడు గవర్నమెంట్ హాస్పిటల్ నందు ఎన్బిఎస్యు నందు చికిత్స చేస్తున్నాము. పాప ప్రాణాపాయ పరిస్థితి ఉండకపోవచ్చు. వైద్యం మొత్తం ఇవ్వడం జరుగుతుంది. ఆక్సిజన్ ఇవన్నీ పాపకైతే ఇస్తున్నాము. అది కోలుకోవడానికి ఒక రోజు వరకు మనం ఏం చెప్పలేము. ప్రస్తుతం అయితే అంత వైద్యం చేస్తున్నాము. దీనికి ఐసిడిఎస్ సిబ్బంది వాళ్ళు బాగా సహకరిస్తున్నారు. Thank you.
Hospital superintendent. ఇవాళ మార్నింగ్ మన దగ్గరికి ఒక మేల్ బేబీని తీసుకురావడం జరిగింది. అది ఎవరో కొప్పుకొండ అనే ప్లేస్లో ముళ్ళపొదల్లో బేబీని వేసి వెళ్ళిపోయారని ఐసిడిఎస్ వాళ్ళు వారి సహకారంతో బేబీని ఇక్కడ జాయిన్ చేయడం జరిగింది. ఎన్బిఎస్యూలో మనం పీడియాట్రిక్ డిపార్ట్మెంట్ వాళ్ళందరికీ ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది. బేబీ సివియర్ డిస్ట్రెస్లో ఉంది. సో బేబీకి తగిన మేనేజ్మెంట్ ఇస్తున్నారు ఇక్కడ. ఏమన్నా ఫర్దర్గా రిక్వైర్మెంట్ ఉంటే హయ్యర్ సెంటర్ వెళ్ళడానికి కూడా మేము అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. ఓకేనా? ప్రస్తుతానికి బేబీ అయితే కండిషన్ కొంచెం సివియర్ డిస్ట్రెస్లో ఉంది. సో మేనేజ్మెంట్ అయితే ఇక్కడ అవుతుంది ప్రస్తుతానికి, మెడికల్ మేనేజ్మెంట్. Thank you.
వెంటనే మేము రియాక్ట్ అయ్యి దగ్గరలో ఉన్న ప్రైమరీ ట్రీట్మెంట్కి బేబీని ముందుగా చికిత్స నిమిత్తము గవర్నమెంట్ హాస్పిటల్కి తీసుకొని వచ్చాము. ఆ తర్వాత బేబీ కండిషన్ బాగుంది అని చెప్తే డాక్టర్ గారు బా బేబీని తీసుకొని వెళ్ళి శిశుగృహ నందు జాయిన్ చేస్తాము. శిశుగృహలో ఎవరన్నా బేబీని అడాప్షన్ చేసుకోవాల్సిన చేసుకోవాల్సిన వాళ్ళు ఉంటే వెంటనే కారా యాప్ ద్వారా బేబీని అడాప్షన్ చేసుకోవచ్చు. ఓకే.